దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనము చదువుకుంటూ ఉన్నాం కదా. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన కన్యక మరియ గర్భమున జన్మించాడు అనే మాటలు మనము చూసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన కన్యక మరియ గర్భాన జన్మించాడు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు? పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడుగా ఈ లోకంలోనికి వస్తాడు అనే సంగతిని దాదాపు ఆదామవ్వలు పుట్టిన తర్వాత సృష్టికి ముందే ఆయన సృష్టి చేస్తూ సృష్టిలో ఆదామవ్వలను సృజించిన తర్వాత వాళ్ళ పాపాన్ని బట్టి ఆ పరిహారము, ఆ పాపానికి పరిహారంగా యేసుక్రీస్తు వారు రావాలనే దాని గురించి బైబిల్ గ్రంథంలో చక్కటి ఆధ్యాత్మికమైనటువంటి సత్యాలు రాయబడి ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభు వారు మరియా అంటే కన్యకకు పుడతాడనేది, ఆమె పేరు మరియా లేకపోతే ఎస్తేరా లేకపోతే ఇంకేదో ఇంకేదో అని కాదు, కానీ ఆయన కన్యక గర్భాన పుడతాడనే సంగతిని, సత్యాన్ని బైబిల్ మనకి తెలియపరచబడుతూ ఉంది. అంటే లోకాన్ని రక్షించే రక్షకుడు, పాపాన్ని జయించే పుణ్యాత్ముడు, పవిత్రమైనటువంటి దేవుడు ఇదిగో కన్యక గర్భాన జన్మిస్తాడనే సంగతిని గురించి బైబిల్ లేఖనాలు మనం చూస్తూ వస్తూ ఉన్నాం. ఆ సత్యాన్ని పోయిన వారం మనం గ్రహించాం. చూడండి, ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి మాటలు, యేసు ప్రభువారు మానవుడుగా ఉన్నాడు, అలాగనే దైవత్వాన్ని కలిగి ఉన్నాడు. యేసు ప్రభువారి కన్యకగా పుట్టినటువంటి ఆ యేసుని ఈ లోకం చాలామంది ఏమంటున్నారంటే, ఆయన వడ్లవాని కుమారుడు కాడా, యోసేపుకు మరియమ్మకు పుట్టినవాడు కాడా అని చాలామందిలో ఈ ఉదాంతం అనేది ఉంది. ఈ రోజుకి ఆయన ఒక మానవుడుగానే గుర్తిస్తున్నారు, కానీ ఆయన దైవత్వాన్ని గుర్తించలేకపోతూ ఉన్నారు. ఆ కన్య మరియ గర్భాన పుట్టినటువంటి ఆయనే దేవుడు అనే దాని గురించి బైబిల్ లేఖనాలు చక్కటి దేవుడు, ఆయన దేవుడు అని లేఖనాలు స్పష్టంగా మనకు చూపిస్తూ ఉన్నాయి. ఈరోజు చాలామంది యేసు ప్రభు వారిని దేవుడుగా అంగీకరించలేకపోతూ ఉన్నారు.
చూడండి, యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నటువంటి వారిలో కూడా, యేసు ప్రభు వారిని ఆయన కొలుస్తున్నటువంటి వారిలో కూడా చాలామంది ఆయన దేవుడు కాదని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన దైవత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఈ లోకానికి వచ్చాడు అనేది 100% నిజంగా ఉన్నది. కాబట్టి చూడండి, బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదివితే, ఇక్కడ ఆదియందు వాక్యం ఉండెను. ఆదియందు అంటే ప్రారంభములో ఏముందంట? వాక్యం ఉండెను. వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఎవరి యొద్ద ఉన్నదంట వాక్యం? దేవుని యొద్ద ఉండెను. వాక్యము దేవుడై ఉండెను. వాక్యం ఏమై ఉన్నారు? దేవుడై ఉన్నాడు. కాబట్టి వాక్యము దేవుడై ఉన్నాడు. కానీ ఈ వాక్యం ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఈ వాక్యము దేవుడై ఉన్నాడు. చాలామంది అంటారు, బైబిల్లో ఎక్కడ రాస్తుందండి ఆయన దేవుడని? బైబిల్లో ఎక్కడ రాస్తుందండి ఆయన దైవత్వం కలిగిన వాడని, దేవుడని ఎక్కడ రాస్తుందండి? బైబిల్లో ఎక్కడా లేదు కండి అంటారు చాలామంది. కానీ ఆయన దేవుడు అనే సంగతిని గురించి బైబిల్లో స్పష్టంగా రాయబడింది. చూడండి, ఇక్కడ యోహాను, భక్తుడైనటువంటి యోహాను ఆయన గురించి రాస్తున్నటువంటి మాట ఏంటంటే, వాక్యము దేవుడై ఉండెను. వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము చూడండి, 14వ వచనంలో చూస్తే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఏం చేస్తుందంట ఇక్కడ? ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించెను. ఆ వాక్యము, ఆ వాక్యమే అంటే, ఆ వాక్యము అంటే యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు. ఎలా వచ్చారంట? శరీరధారిగా మన మధ్యలో నివసించడానికి వచ్చారు. ఒకవేళ ఆయన శరీరధారిగా ఈ లోకానికి రాకపోతే, ఒకవేళ ఆయన శరీరంతో గనక మన మధ్యలో నివసించడానికి రాకపోతే, మానవులతో దేవుడు సహవాసం చేయటం కుదరదు. మానవుడు దేవుడితో సహవాసం చేయలేడు. మానవుడికి మాదిరిని చూపించలేడు. ఆయన ఆత్మరూపిగా ఉంటే ఆయన మాదిరి చూపించలేడు.
ఒకవేళ చీమగా పుడితే మాదిరి చూపించలేడు. ఒకవేళ జంతువుగా పుడితే జంతువులాగా ఉంటే మాదిరి చూపించలేడు. మరి ఎలా పుడితే ఆయన మాదిరికరమైనటువంటి జీవితాన్ని చూపించగలడు అంటే, ఒక మానవుడు ఎలా బ్రతకాలి అనే దాని గురించి చూపించాలి అంటే ఆయన మానవుడుగానే రావాలనుకున్నాడు. అలాగే మానవుడు చేసిన ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలంటే మానవుడే చేసిన పాపానికి బలవ్వాలనే ఉద్దేశంతో దేవుడే మన కోసం ఈ భూమి మీదకి వచ్చారు. దేవుడే భూమి మీదకి వచ్చాడు. ఆ వాక్యమే, ఆదిలో ఉన్నటువంటి వాక్యమే, ఆయన లేకుండా ఏది కలగలేదని చెబుతుంది వాక్యం. సమస్తము ఆయన మూలంగానే కలిగింది, ఆ కలిగినది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదని చెబుతుంది వాక్యం. కాబట్టి ఆ వాక్యమే, ఆ సమస్తము కలగజేసినటువంటి వాక్యమే మన మధ్యలోనికి కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు అంటే, ఆయన మన మధ్యలో ఎందుకు వచ్చాడంటే మనం ఎలా జీవించాలి, మనం ఎలా బ్రతకాలి, మనం ఎలాగ మానవుడు ఏ రీతిగా ఉంటే ఆయన పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటాడనే విధానాన్ని, ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని యేసు ప్రభు వారు చూపించడానికి ఈ లోకానికి వచ్చారు. అలాగే మాదిరికరమైన జీవితమే కాదు, ఇదిగో మానవుడు నీతిమంతుడిగా బ్రతకాలనే దాని గురించి చూపించాడు. చాలామంది ఈ రోజున అడుగుతూ ఉంటారు, ఏమంటే నువ్వు నీతిమంతుడివా, నువ్వు యథార్థవంతుడివా, నువ్వు మోసం చేయవా, నువ్వు అబద్ధాలాడవా, నువ్వు ఇలాగ ఉండవా అలాగ ఉండవా అని చెప్పేసి అనేక రీతులుగా అనేక మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికి యేసు ప్రభువారు ఈ లోకములో నీతిమంతుడిగా జీవించాడు. ఎలా జీవించాడంటే ఆయన నీతిమంతుడిగా జీవించాడు. ఆయన ఎలా జీవించాడు? నీతిమంతుడిగా బ్రతికాడు. ఆయనలో ఏ మచ్చ లేకుండా బ్రతికాడు. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డలారా? కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి విధానంలో మనం చూస్తే గనక ఆయన నీతిమంతుడిగా, అంటే ఆయన దైవత్వాన్ని మనము చూస్తూ ఉన్నాం. కన్యకకు పుట్టినటువంటి ఆ యేసు, ఆ కన్యక పుట్టినటువంటి యేసు అని నామకరణం చేయబడినటువంటి ఆ యేసుని ఆయన మీద విశ్వాసం ఉంచడం ఎందుకంటే ఆయన దైవత్వం కలిగిన వాడు. ఏం కలిగిన వాడు ఆయన? ఆయన దైవత్వం కలిగిన వాడు. అందుకనే వాక్యమే చెబుతుంది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడని. ఏమండి, ఎంతకన్నా ప్రూఫ్ ఏమైనా కావాలా దేవుడు అని అర్థం?
ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకొని మన మధ్యలో నివసించడానికి వచ్చాడనే సంగతిని తేట తెల్లంగా ఇక్కడ మనకు తెలియపరచబడుతూ ఉంది. అందుకని చూడండి, మానవుడు దేవుడు కోరుకునేది ఏంటంటే హంసలాగా 6 నెలలు బతికినా చాలు, కానీ కాకిలాగా కలకాలం బ్రతకాల్సినటువంటి పని లేదు. ఒక కాకి బ్రతకాలని చెప్పి తిండి కోసం అని ఒక చర్మం మీద వాలి తింటూ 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 దాన్ని మర్చిపోయి ఆ ఏళ్ళు ఆ శవంలోనికి వెళ్ళిపోయి పెరిగిపోయి చివరికి అది లెగిసిపోవటానికి అవకాశం లేకుండా బాగా బలిసిపోయి చివరికి ఏమైపోయింది? అందులో కొట్టుకుపోయి చచ్చిపోయింది, సముద్రంలో కొట్టుకుపోయి చచ్చిపోయింది. అందుకనే ఈరోజు చాలామంది ఎలా ఉన్నారంటే లోకాశల్లో మునిగిపోయి లోకాశల్లో గోర్లు పెంచుకుంటూ పెంచుకుంటూ అలా పాతుకుపోయి అలా చచ్చిపోతున్నారు. అందుకనే ఆ యొక్క లోకాశల్లో నుండి బయటకు తీసుకురావటానికే, ఆ లోకంలో ఉన్నటువంటి పాపంలో నుండి నిన్ను పవిత్రుడిగా చేయటానికే యేసు ప్రభువారు శరీరధారిగా కన్య మరియ గర్భాన జన్మించాడు. అర్థమవుతుందండి? అందుకని ఇక్కడ వాక్యం చెబుతుంది, యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని ధృవీకరించడానికి, అంటే ధృవీకరణ పత్రాన్ని ఇవ్వటానికి కన్యకకు పుట్టినటువంటి యేసు ప్రభువారు ఆయన దైవత్వం కలిగిన వాడు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దాని మీద మనకు విశ్వాసం ఉండాలి. చాలామంది ఈ రోజున యేసు ప్రభు వారిని దేవుడిగా అంగీకరించలేనటువంటి స్థితిలో ఉన్నారు. చూడండి, ఇంకొక మాట మనం ఇక్కడ చూస్తే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనాన్ని మనం ఒకసారి చూస్తే గనక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనాన్ని మనం చూస్తే, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతల గురించి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చైతే దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది అని చెబుతున్నాడు. దేవా అని ఎవరిని మనం పిలుస్తాం? దేవా అని ఎవరిని పిలుస్తామంటే ఆ దేవాది దేవుణ్ణి మాత్రమే మనం దేవా అని పిలవగలుగుతాం. ఇంకెవరిని పిలవగలుగుతాం? దేవా అని, ప్రభువా అని ఎవరిని మనం పిలవగలుగుతామంటే దైవత్వంలో ఉన్నటువంటి దేవుణ్ణి మాత్రమే మనం అలాగా పిలవగలుగుతాం. కాబట్టి ఇక్కడ దేవా అంటే నిరంతరం ఆయన సింహాసనం నిలిచిపోద్దని ఇక్కడ చెప్పబడుతుంది. ఆ సింహాసనం ఎవరిదంట? నిరంతరము ఆయన సింహాసనం నిలిచినది. ఆ సింహాసనం ఎవరిదంటే యేసుక్రీస్తు వారిదే. యేసుక్రీస్తు నిజమైనటువంటి దేవుడని మనం ఇక్కడ గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇక్కడ యేసు ప్రభు వారు నిజమైనటువంటి దేవుడని ఇక్కడ మనకు క్లియర్గా కనపడుతూ ఉంది. అలాగే చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 58వ వచనాన్ని మనం చూద్దాం ఒకసారి.
56, 57 వచనాలు చూస్తే, యోహాను సువార్త 8వ అధ్యాయము 56వ వచనం నుండి మనం చూస్తే గనక, ఇక్కడ మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను. అంటే అబ్రహాము అనుకున్నాడంట, ఆయన వచ్చే రాకడను చూద్దామని ఆనందించాలని అనుకున్నాడు ఆయన. అయితే అది చూసి సంతోషించిన నేను. అందుకు యూదులు ఏమంటున్నారు? నీకింకను 50 సంవత్సరమునైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టక మునిపే నేనున్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఏమన్నాడైనా? ఏమండి, అబ్రహాముని చూస్తాడు. అబ్రహాము ఇక్కడ అంటున్నాడు కదా, నీకింకా 50 సంవత్సరములైనా లేవు కానీ నీవు యేసును అంటే అబ్రహాముతో నువ్వు చూసావా, అబ్రహాముతో ఉన్నావా అని అంటే ఆయన అంటున్నారు కదా, అబ్రహాము పుట్టక మునిపే, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని యేసు ప్రభు వారు చెబుతున్నారు. అంటే ఇక్కడ చూడండి, సమస్తము ఆయన మూలంగా కలిగింది, ఆయన లేకుండా ఏది కలగలేదు. అంటే ఆయన ఆదిలోనే ఉన్నాడు, ఆదిలోనే ఉన్నాడు, సృష్టికి ప్రారంభంలోనే ఉన్నాడు, సృష్టికర్తగా ఉన్నాడు, సృష్టిని చేసినవాడుగా ఉన్నాడు, నిత్య జీవానికి ఆయన వారసుడిగా ఉన్నాడు, భూమి మీద సమస్తమును సృజించినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ ఉన్నాడు. అలాంటి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అబ్రహాము పుట్టక మునిపే నేనున్నానని చెబుతున్నాడు. ఏమండి, అబ్రహాము కాలం ఎప్పుడు, యేసు ప్రభువారు పుట్టిన కాలం ఎప్పుడు? అబ్రహాముకి యేసు ప్రభువారికి ఉన్న కాలము చాలా 1000-1200 సంవత్సరాలు ఆ కాలం ఉండి ఉండొచ్చు. చూడండి, మన తాతల గురించి చెప్పమంటే మా నాన్న గురించి, మా తాత గురించి, ఇంకొక తాత గురించి మనం చెప్పగలుగుతాం. కానీ ఆ పైన ఉన్నటువంటి తాతల గురించి, వాళ్ళ వంశం గురించి, వాళ్ళ పేర్ల గురించి చెప్పాలంటే మనం చెప్పగలమా? మనం చెప్పగలమా? మానవుడిగా మనం అంత గుర్తుంచుకోగలుగుతామా? కానీ ఇక్కడ చూడండి, ఆయన తాతలు తాతలు కాదు, మనం ఎన్ని తరాలు లెక్కేసుకుంటామో. అబ్రహాము, మత్తయి సువార్త మీరు మొదట్లో చదివితే అబ్రహాము కానుండి మొదలుపెట్టినటువంటి సంతానం మొదలుపెట్టిన కానుండి ఇస్సాకును కన్నాడు అన్న కానుండి మొదలుపెట్టి కింద యేసు ప్రభువారు పుట్టిన దాకా మనం ఎన్ని తరాలు చూడొచ్చు.
ఏమండి, ఎన్ని తరాలు చూడొచ్చు, అన్ని తరాలలో కూడా చూస్తే యేసు ప్రభువారు అంటున్నారు కదా, అబ్రహాము కంటే ముందుగా ఉన్నవాడిని అంటున్నాడు ఈయన యేసు ప్రభువారు. అంటే యేసు ప్రభువారి యొక్క జన్మం, యేసు ప్రభువారి యొక్క కన్యక పుట్టినటువంటి యేసు ప్రభువారిని చాలామంది అనుకుంటున్నారు ఒక సామాన్యమైనటువంటి మానవుడు అనుకుంటున్నారు. ఆయన ఎంత మానవుడిగా ఉన్నాడు అనేది నిజమో అంత దేవుడు అనేది నిజం, అంత దైవత్వాన్ని కలిగి ఉన్నాడు అనేది నిజం. 100% మానవుడిగా ఉన్నాడు అంటే 100% దేవుడిగా పిలువబడుతున్నాడు అనేది ఇక్కడ బైబిల్ మనకు స్పష్టంగా తెలియపరచడం జరుగుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ మనం యోహాను సువార్తలోనే 20 అధ్యాయము 29, 28, 29 వచనాలు మనం చూస్తే గనక, 20 అధ్యాయము, అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను. తోమా ఏమంటున్నాడు? నా ప్రభువా నా దేవా అంటున్నాడు. యేసు, నీవు నన్ను చూసి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ఏం చెప్పాడు ఆయన? నువ్వు నన్ను చూసి నమ్మితివి, కానీ చూడక నమ్మిన వారు ధన్యులని దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా చెబుతుంది. యేసు ప్రభు వారు స్వయంగా తోమాతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు నన్ను చూసి నమ్మావు అంటే నేను దేవుడినని నువ్వు చూసి నమ్మావు, కానీ చూడక నమ్మిన వారు ధన్యులు అని దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా మనం బైబిల్ లేఖనాలు చూసుకుంటూ పోతే ఎన్ని లేఖనాలు ఉన్నాయో ఆయన దైవత్వాన్ని చూపించడానికి, ఎన్ని లేఖనాలు ఉన్నాయో ఆయన దేవుడని ప్రకటించడానికి. కాబట్టి యేసు ప్రభు వారిని ఎంతమంది అయితే దేవుడని అంగీకరిస్తారో, ఆయనే మా కోసం వచ్చాడని ఎవరైతే నమ్ముతారో, ఆయనే మన కోసం ప్రాణం పెట్టాడనే సంగతి ఎవరైతే గ్రహించగలుగుతారో, ఆయనే పునరుద్ధానుడై లేచాడనే సంగతిని ఎవరైతే విశ్వసిస్తారో వారు పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటారనేది సత్యమై ఉన్నదని చెబుతున్న వాక్యం. కాబట్టి మనం సత్యం వైపు నడిచేవారిగా మనం ఉండాలనేది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి బైబిల్ సత్యం, బైబిల్లో ఉన్నటువంటి వాక్యం సత్యం, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు, ఆ దేవుడే యేసుక్రీస్తు వారై ఉన్నారని క్లియర్గా మనకు దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. కాబట్టి వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, వింటున్నటువంటి దేవుని ప్రియమైన బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. ఇన్ని రోజులు నువ్వు దేవుడిగా యేసుని ఒక మానవుడిగానే చూస్తున్నావేమో, ఆయన మానవుడిగా వచ్చాడు అంటే అంతకుముందు ఉన్నటువంటి రూపం ఏంటంటే దేవుని రూపం, దేవుని స్వరూపం, దేవుని స్వరూపాన్ని, దేవుని పోలికను, ఆయన దేవుని సింహాసనమును విడిచిపెట్టకూడనటువంటి భాగ్యమని అయినా కూడా మన కోసం ఆయన విడిచిపెట్టి ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నిన్ను తన రూపులోనికి మార్చుకోవటానికి, తన పరిశుద్ధత నీకు ఇవ్వటానికి, తనలాగా నిన్ను చేసుకోవాలని ఈ లోకానికి ఆయన రావటం జరిగింది. అందుకనే ఇక్కడ యోహాను సువార్తలో మనం చూసాం, మొదటి యోహాను సువార్తలో మొదటి అధ్యాయములో మనం చూస్తే, ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడింది. ఎవరి ద్వారా అనుగ్రహించబడిందంట? మోషే ద్వారా ధర్మశాస్త్రం అనుగ్రహించబడింది, కానీ కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా మనకి అనుగ్రహించబడింది. అందుకనే యేసు ప్రభు వారు అంటున్నారు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు కూడా దేవుని రాజ్యానికి రాలేడు అని చెబుతున్నాడు. నువ్వు ఎన్నైనా చేయి, ఎన్ని ప్రయత్నాలైనా చేయి, ఎన్ని క్షేత్రాలైనా తిరుగు, ఎంత పనైనా చేసుకో, ఎన్నైనా నమ్ముకో, ఎన్నైనా మొక్కుకో, ఎంతైనా చేసుకో, నీ నమ్మకం నీకు ఉంచుకో. కానీ ఆయన అంటున్నాడు, నేనే సత్యమునై ఉన్నాను, నేనే జీవమునై ఉన్నాను, నేనే మార్గమునై ఉన్నాను, నా ద్వారా తప్ప మీరు ఎవరు కూడా అక్కడ పరలోక రాజ్యానికి తండ్రి వద్దకు మీరు రాలేరని ఖచ్చితముగా ఖండితముగా చెబుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు వారు. ఆయన దేవుడై ఉన్నాడు. దేవుడే దిగి వచ్చి చెప్పినా కూడా నమ్మనటువంటి మూర్ఖజనులు ఉన్నారు. ఇంకా దేవుడే దిగి వచ్చి చెప్పినా కూడా నమ్మనటువంటి మూర్ఖజనులు ఉన్నారు. ఇంకా వితండవాదం ఆడేవాళ్ళు ఉన్నారు, అనేక రకాలుగా అపహసించేవారు ఉన్నారు, అనేక రకాలుగా దూషించేవారు ఉన్నారు. కానీ నువ్వు ఈ సత్యాన్ని గ్రహించగలిగితే ఆయన దేవుడు ఆయన దైవత్వాన్ని వదిలిపెట్టి నా కోసము నా పోలికలో ఈ భూమి మీదకి వచ్చాడనే సంగతి నువ్వు గుర్తించగలిగితే ఆయన నీకు స్నేహితుడు అవుతాడు. ఆయనను నీ పోలికలకు వచ్చాడని నువ్వు గ్రహించగలిగితే ఆయన నీకు సహోదరుడు అవుతాడు, ఆయన నీకు మిత్రుడు అవుతాడు, ఆయన నీకు సన్నిహితుడు అవుతాడు. అప్పుడు ఆయన రాజ్యంలో నీకు చోటు అనుగ్రహించబడింది ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని వాక్యం చెబుతుంది, ఆయన దైవత్వాన్ని ధృవీకరిస్తుందంట బైబిల్. ఆయన దైవత్వాన్ని ధృవీకరిస్తుంది. ధృవీకర పత్రం అంటే ఏంటో తెలుసా? ఎవరైనా చనిపోతే ఇదిగో చనిపోయాడనే ఒక సర్టిఫికెట్ ఇస్తుంది. ఏమండి, ఎవరైనా పుట్టారంటే వారు పుట్టిన దాని గురించి ఒక సర్టిఫికెట్ ఇస్తుంది. చూడండి, ఈ రోజున చాలామంది జనవరి 1 ఎందుకు జరుపుకుంటారు?
జనవరి 1 ఎందుకు జరుపుకుంటున్నారు ఏమండి? యేసు ప్రభు వారు డిసెంబర్ 25నే పుట్టాడని ఎక్కడుందండి బైబిల్లో? యేసు ప్రభు వారు డిసెంబర్ 25నే పుట్టాడని ఎక్కడుందండి బైబిల్లో అని అడుగుతున్నారు చాలామంది. ఏమండి, యేసు ప్రభు వారు డిసెంబర్ 25న పుట్టాడని బైబిల్లో ఎక్కడుంది? ఉందా బైబిల్లో? లేదు. కానీ ఆయన డిసెంబర్ 25న పుట్టాడన్న సంగతిని ఎలా గ్రహించగలం మనం అంటే, జనవరి 1 మనందరం కూడా కొత్త సంవత్సర వేడుకలు జరుపుకుంటాం. మన క్యాలెండర్ ప్రకారంగా జనవరి 1 అంటే మనందరం కూడా జనవరి 1న ఉత్సవాలు పండుగలు జరుపుకుంటాం. ఆ రోజు ఏంటో తెలుసా మీకు? జనవరి 1 అనేది ఎప్పుడు మొదలైందో తెలుసా? యేసు ప్రభు వారు నామకరణం చేసినటువంటి రోజున జనవరి 1 స్టార్ట్ అయింది. యేసు ప్రభు వారికి యేసు అని పేరు పెట్టబడినటువంటి ఆ నామకరణం జరిగినప్పుడు జనవరి 1 జరిగింది. అంటే యేసు ప్రభు వారికి పేరు ఎప్పుడు పెట్టారంటే ఆయన పుట్టిన 8 దినాలకి పేరు పెట్టారు. ఎన్ని దినాలకి? ఆయన పుట్టిన 8 దినాలకి ఆయనకి యేసు అని నామకరణం చేయడం జరిగింది. మరి 8 దినాలు వెనక్కి మనం లెక్కేసుకుంటే ఏ డేట్ వచ్చిందంటే డిసెంబర్ 25 వచ్చింది. ఏమొచ్చింది? డిసెంబర్ 25న ఆయన పుట్టాడు అనే సంగతి మనకి ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుద్ది ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని వాక్యం చాలా మర్మమైనది. దాన్ని మనం తెలుసుకుంటే కనుక అది సత్యమైంది. దాన్ని గ్రహించగలిగితే మన జీవితాలు అద్భుతంగా మార్చబడతాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది, యేసు ప్రభువారు యేసుక్రీస్తు ఆయన పుట్టుక దైవత్వం కలిగిన పుట్టుకని మనం గ్రహించాలి, దైవత్వం కలిగిన పుట్టుకని మనం విశ్వసించాలి. అది మనందరికీ అవసరమై ఉన్నది. నిన్ను నన్ను ఆయన దైవత్వంలోనికి నడిపించడానికే యేసు ప్రభువారు మన మధ్యలోనికి శరీరధారిగా వచ్చారు. మరి అట్టి ప్రేమ, అట్టి కృప. మరి చూడండి, ఇంకొక మాట మనం చూద్దాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 8 నుండి 9 వరకు ఒకసారి చదువుదాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 8 నుండి 9 వరకు చదివితే ఇక్కడ చూద్దాం. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమును లోబడివాడను, నా చేతి కింద సైనికులు ఉన్నారు, నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును, నా దాసుని పని చేయమంటే చేయునని ఆయన ఉత్తరమిచ్చాను. ఎవరు ఉత్తరం ఇచ్చారంట?
ఒక శతాధిపతి ఏం చెప్తున్నాడు? ఒక శతాధిపతి, నేను ఒకడిని రమ్మంటే వచ్చును, ఒకడు పొమ్మంటే పోవును. అయినా కానీ యేసు ప్రభు వారితో ఏమంటున్నాడు తెలుసా? నువ్వు మాట మాత్రం సెలవయ్యా, నా దాసుడు స్వస్థపరచబడతాడని చెబుతున్నాడు. ఎందుకు ఆయన మాట మాత్రం సెలవిమ్మంటున్నాడు? యేసు ప్రభు వారిని దేవుడని నమ్మాడు ఆయన. ఏమండి, యేసు ఆయన దేవుడని, ప్రభు అని నమ్మాడు, ప్రభువా అని సంబోధిస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయన దేవుడు అని గ్రహించిన ప్రతి ఒక్కరు కూడా వారి జీవితాల్లో మేలులు పొందుకున్నారు. ఆయన దేవుడని గ్రహించిన ప్రతి ఒక్కరి జీవితంలో ఆశీర్వాదాలు చూశారు. ఆయన దేవుడని గ్రహించిన వారందరిలో కూడా ఆయన సత్యం నిలబడి ఉన్నదన్న సంగతి వాళ్ళు గ్రహించారు. దేవుని రాజ్యానికి వారసులయ్యారు. మరి అట్టి ప్రేమ, అట్టి కృప మనందరం పొందుకోవాలా వద్దా? పొందుకోవాలంటే మనందరం ఆయన దైవత్వాన్ని మనం గుర్తెరిగేవారుగా మనం ఉండాలి. ఆయన దైవత్వాన్ని గుర్తించేవారుగా, ఆయన దేవుడు అనే సంగతిని మనం గుర్తెరిగేవారుగా మనం ఉండాలి. అట్టి కృప దేవుడు మనందరికి ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తలలు వంచినట్లయితే. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు నాయనా. ఈ రోజున చాలామందిలో ఉన్నటువంటి అనుమానం, చాలామందిలో కలుగుతున్నటువంటి నాయన ఇదిగో ఆ డౌట్, నాయన ప్రభా మీరు దేవుడా కాదా అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఈ రోజుకి చాలామంది దేవుని కుమారుడని చెబుతున్నారు, కానీ మీరు దేవుడై ఉన్నారన్న సంగతి వారు గుర్తెరగలేకపోతున్నారు. ప్రభా నీకు వందనాలు. నీ బైబిల్ స్పష్టంగా, వివరణాత్మకంగా అయ్యా చక్కటి వివరాలతో నాయన మాకు అందిస్తూ ఉంది నాయన ప్రభా. ఇదిగో మానవుడు చేసే పనులే కాదు, కానీ దేవుడు చేయగలిగిన పనులు కూడా మీరు చేస్తూ ఉన్నారు. అయ్యా మానవుడు మాత్రమే కాదు, ఆ దేవుడే మా మధ్యలోనికి మానవుడిగా వచ్చాడన్న సంగతిని మాకు క్లియర్గా తేటగా మీరు వివరించారు ప్రభా, నీకు వందనాలు. నాయన మా జీవితాల్లో నీ వెలుగును నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇదిగో మీరే మార్గమై ఉన్నారు, మీరే సత్యమై ఉన్నారు, మీరే జీవమై ఉన్నారు కనుక నా తండ్రి దాన్ని గ్రహించే మనసు అయ్యా మా ప్రజలకు మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా వింటున్న వారి జీవితంలో వెలుగు కలుగునట్లుగా, వింటున్న వారి జీవితంలో నీ మహిమ కలుగునట్లుగా, వింటున్న వారి జీవితంలో నీ మహిమ వారు పొందుకున్నట్లుగా మీరు సహాయం దయచేయమని కోరుకుంటూ అయినా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని బిడ్డలు నిండుగా దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన మనల్ని అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.